హాయ్ అండి, బీన్స్ కర్రీ చేసుకోవడానికి ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అది బాగా వేడెక్కాక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి వేగనివ్వాలి. అవి బాగా వేగాక కట్ చేసుకున్న ఆనియన్స్ ముక్కలు వేసుకోవాలి. అది కూడా బాగా ఫ్రై కానివ్వాలి. బాగా కలుపుకొని ఫ్రై అయ్యాక ఇందులో హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ముందుగా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న బీన్స్ ముక్కలు వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఒక 5 నిమిషాలు బాగా మగ్గిన తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో మూత పెట్టి మగ్గించుకోవాలి. బాగా మగ్గిన తర్వాత మూత తీసి దీంట్లో టమాటో ముక్కలు, 2 టమాటాలను చిన్నగా కట్ చేసుకున్న ముక్కలు వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసి కలపకుండా మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలా చేయడం వల్ల టమాటాలు తొందరగా ఉడుకుతాయి, మెత్తబడతాయి. ఇప్పుడు ఒక 2 మినిట్స్ తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి తగినంత 2 టీ స్పూన్స్ కారం వేసి బాగా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఒక 3 నిమిషాల తర్వాత మూత తీసి ఇందులో కొంచెం వాటర్ వేసుకోవాలి. ఒక హాఫ్ టీ గ్లాస్ వాటర్ వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి మళ్ళీ మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇలా బాగా ఉడికిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, కొంచెం కొత్తిమీర వేసి ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఎంతో రుచిగా ఉండే beans tomato curry ready. Please నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please share, like, subscribe. Serving బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే వేడి వేడిగా ఉండే బీన్స్ కర్రీ రెడీ. చపాతీకైనా అన్నంలోకైనా చాలా బాగుంటుంది.